భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సర్వే ఇందిరాగాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా పలుచోట్ల నిర్వహించారు. ముఖ్య అతిథులుగా MLA Koram Kanakaiah, municipal chairman Dammalapati Venkateswarlu పాల్గొని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. వారు మాట్లాడుతూ భారతదేశ మొదటి మహిళా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఆమె దేశానికి అనేక సేవలు చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పలు పర్యాయాలుగా దేశ ప్రధానమంత్రి పదవిని చేపట్టి దేశ ప్రజలకు అద్భుతమైన పాలన అందించారని ఆమె సేవలను కొనియాడారు. పేదరిక నిర్మూలనకు కృషి చేసిందన్నారు. అలాగే దేశం కోసం సర్వస్వం ధారపోసిన మహనీయురాలు ఇందిరా గాంధీ గారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, వైస్ చైర్మన్ జానీ, మండల అధ్యక్షులు పులి సైదులు, మాజీ మున్సిపల్ చైర్మన్ యదలపల్లి అనసూయ, ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు జేవి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, బొల్లా సూర్యం, చిల్లా శ్రీను, సుదర్శన్ కోరి, కౌన్సిలర్ కొక్కు నాగేశ్వరరావు, ఎర్రసంగి వెంకన్న, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు స్వరూప, కార్యదర్శి నిర్మల, కమలమ్మ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ సాధిద్దాం, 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 సాధిద్దాం. ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ.
బాబు, ఫోటో కావాలన్నోళ్ళు
సైడ్ నుంచి వేసుకొని సైడ్ నుంచి పోవాలి.
గుంపు గుంపు ఎత్తే ఎట్లా పడతాయి ఫోటో? తమ్ముడు.
ఇట్లా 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 శంకరు.
సాధిద్దాం ఇందిరాగాంధీ ఆశయాలను, సాధిద్దాం ఇందిరాగాంధీ ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అరవకు అరవకు, కొంచెం సైలెంట్గా ఉండు.
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇందిరా గాంధీ సాధిద్దాం ఇందిరా గాంధీ గారి ఆశయాలని. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై కాంగ్రెస్.
కాదు, గొంతు పెట్టు, ఎత్తుకుంటుంది బాగా.
Indira Gandhi, Indira Gandhi, Indira Gandhi, Congress party, Congress party.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ ఇందిరమ్మ గారి యొక్క జన్మదిన వేడుకల్ని ఇల్లందు పట్టణంలో పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉన్నారు కాంగ్రెస్ కార్యకర్తలందరూ. ఇందిరమ్మ కుటుంబం అంటేనే ఒక చరిత్ర కలిగినటువంటి కుటుంబాలు అవి. దేశం కోసం వారి తాతగారు, వారి నాన్నగారు పెద్ద ఎత్తున బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి మరి దేశం కోసం ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాలకు తీసుకొచ్చినటువంటి నాయకురాలు, దేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి నాయకురాలు. వారితో పాటు వారి కుమారుడు కూడా స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి గొప్ప కుటుంబంలో జన్మించినటువంటి ఇందిరాగాంధీ గారు పేద ప్రజల కోసం దేశం మొత్తం కూడా గరీబ్ హటావ్ గొప్ప నినాదంతో పేదలు, నిరుపేదలు అందరినీ కూడా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ వారు ఏదైతే పిలుపునిచ్చారో గరీబ్ హఠావోని, దాన్ని ఈనాడు కూడా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదలకి సంక్షేమం అందిస్తూ అదేవిధంగా గరీబ్ హఠావో అనే గొప్ప కార్యక్రమం నినాదం ఏదైతే ఆ రోజు ఇందిరమ్మ గారు పిలుపునిచ్చారో దాన్ని తూచా తప్పకుండా దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తున్న అన్ని రాష్ట్రాల్లో కూడా మరి వారు ఇచ్చినట్టు పిలిపే మరి లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా నిరంతరం ఇందిరమ్మ ఏదైతే పిలిపించారో ఆ పిలుపు కోసం ప్రత్యేకంగా ప్రతి ప్రాంతంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నిరుపేదల కోసం నిరంతరం పనిచేసేటువంటి గొప్ప పార్టీది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి దేశం కోసం అన్ని త్యాగాలను అర్పించిన గొప్ప కుటుంబంలో జన్మించినటువంటి మరి ఇందిరమ్మకు ఈరోజు పెద్ద ఎత్తున మరి వారి జయంతిని పురస్కరించుకొని గొప్పగా మరి కార్యక్రమాన్ని ఈ పట్టణంలో జరుపుకోవడం చాలా సంతోషం. రాబోయే కాలంలో కూడా ఏదైతే ఇందిరమ్మ పిలుపిచ్చారో ఆ పిలుపుని కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా మరి ఏదైతే ఆలోచన చేసి దృష్టి పెట్టి ముందుకు సాగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మరి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరూ పేరు పేరున మరి ధన్యవాదాలు, నమస్కారాలు. మహిళా సోదరులు, అదేవిధంగా యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్ఐ నాయకులు, మరి మండల కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆమె యొక్క పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు బ్రతికున్నప్పటి నుంచి చనిపోయే వరకు కూడా పేద బడుగు బలహీన వర్గాల పక్షపాతిగా ఎన్నో సేవలు అందించినటువంటి మహిళా ప్రధానమంత్రి. వారు మహిళా ప్రధానిగా మన దేశానికి 3 సార్లు ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వహించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. మరి వారి పుట్టుక నుంచి కూడా చనిపోయే వారంత వరకు కూడా తల్లిదండ్రులతో కలిసి, పెద్ద నాయకులతో కలిసి ఎన్నో సేవల్ని, అదేవిధంగా ఈ యొక్క దేశానికి స్వాతంత్రం వచ్చే దాంట్లో కూడా ఆమె పాత్ర కూడా కాస్త ఉన్నట్టు మనందరం కూడా తెలుసు. మరి ఏదైతే ఆ రోజుల్లో వెనుకబడ్డ జాతి ఉన్నటువంటి లంబాడి గిరిజన జాతిని కూడా ముందుకు తీసుకురావాలని చెప్పేసి కొత్త సంస్కరణలు తీసుకొచ్చి వాళ్ళకు అండగా నిలబడేటువంటి నాయకురాలు ఇందిరాగాంధీ గారు. ఇటు ఒకవైపు పార్టీ, ఒకవైపు ప్రజల్ని కూడా చూసుకుంటూ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ పాలన అందించినటువంటి మహానాయకురాలు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు. మరి వారిని కొంతమంది దుష్టశక్తులు హతమార్చి మరి దేశానికి వారు లేని లోటుని తీసుకొచ్చినటువంటి దుస్థితి. మరి వారందరూ కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారి కుటుంబం, వాళ్ళ నాన్నగారు కానీ, వారు కానీ, వారి కొడుకు కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం. ఆ కుటుంబం ఎక్కడున్నప్పటికీ కూడా వారి యొక్క ఆశీస్సులు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మెండుగా ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం, ఆశిస్తూ ఉన్నాం. వారు ఎక్కడున్నప్పటికీ కూడా వారు మాతోటే ఉన్నట్టుగా, మాతోటే నడుస్తున్నట్టుగా వారి ఆశయాల్ని మేమందరం కూడా కొనసాగిస్తూ మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి స్థానిక ఎలక్షన్లలో ఖచ్చితంగా 100కి 100% మేమంతా కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి జోహార్లు, శ్రద్ధాంజలి ఘటిస్తూ.
గౌరవ ప్రెసిడెంట్ గారు దానిలు గారు, అదేవిధంగా పులిసైదులు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరాగాంధీ జయంతి ఉత్సవాలు జరుపుకోవటం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా 107వ జయంతిని జరుపుకుంటూ స్వర్గస్థురాలైనటువంటి ఇందిరాగాంధీ గురించి మనం ఎవరు కూడా చెప్పాల్సిన పని లేదు. ఒక రాజ్యం అంటే ఒక ఇందిరమ్మ రాజ్యం లాగా ఉండాలని చెప్పి కలలుగనేటువంటి మనందరం కూడా ఈరోజు రాహుల్ గారు ఆధ్వర్యంలో సోనియమ్మ గారి ఆశీస్సులతోటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఈరోజు ప్రజాపాలనలో భాగంగా కూడా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు కొనసాగుతూ ఇల్లంటే ఇందిరమ్మ ఇల్లు అనే విధంగా మొత్తం కూడా ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇందిరమ్మ గారిని స్మరించుకోవటం చాలా సంతోషం. అదే సందర్భంలో ఎంతోమంది గరీబ్ హటావో అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చి పేదవాళ్ళు ఎక్కడ కూడా ఉండొద్దనేటువంటి ఆశయంతో ఆనాడే కుల మతాలకు అతీతంగా ముందుకు నడుస్తూ రిజర్వేషన్లు తీసుకొచ్చి ఎంతోమందికి ఉపాధి కల్పించి ఎంతోమందికి విద్యలో అదేవిధంగా వైజ్ఞానిక ముందు పోవటానికి సహకరించినటువంటి ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ.